తీసుకురావాల్సిన అవసరం ఉండి పెండింగ్లో ఉన్న చట్టాలు, రాజ్యాంగంలో చెప్పిన చట్టాలు, ఆదేశిక సూత్రాల్లో చెప్పబడి ఇంకా చట్టంగా రానటువంటి విషయాలు ఎన్నున్నాయో చూద్దాము ఈరోజు. ఇప్పుడు ఉదాహరణకి రైట్ టు వర్క్ అంటే పని అనేది ఒక ప్రాథమిక హక్కు కావాలి. ఇది రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాల్లో ఒకదాని కింద ఉంచారు. అంటే కేవలం రైట్ టు వర్క్ అనేది కే ఆదేశిక సూత్రమే కాదు. అంటే ఆదేశిక సూత్రం అంటే అర్థం ఏంటి? మనం చట్టాలు చేసేటప్పుడు అవి ఒక డైరెక్టివ్గా ఉంటాయి, మార్గదర్శకంగా ఉంటాయి. కాబట్టి రైట్ టు వర్క్ అనేది ఇప్పుడు నిరుద్యోగం ఉంది, నిరుద్యోగ సమస్యకు పరిష్కారం ఏంటి? Right to work. పని చేస్తానన్న వాళ్ళందరికీ పరిష్కారం, పని చేస్తానన్న వాళ్ళందరికీ ఉద్యోగం ఇస్తే నిరుద్యోగ సమస్య పరిష్కారం అయిపోతుంది. సో ఏదో ఒక ఉద్యోగం ముందు ఇవ్వటానికి ప్రయత్నం తీసుకురావాలి. సో ఈ మన దేశంలో ఎంత భయంకరమైన నిరుద్యోగ సమస్య ఉందో మనకు తెలుసు. కాబట్టి అది ఒక చట్టం పెండింగ్లో ఉంది. అట్లాగే ఇప్పుడు ప్రొహిబిషన్ అనేది ఉంది. ఏంటది? మద్యపాన నిషేధం, డ్రగ్స్, వీటిని కేవలం సైన్స్ ఎక్స్పెరిమెంటల్ అలాంటి వాటికి తప్ప పూర్తిగా నిషేధించాలి. కాకపోతే అది చట్టంగా లేదు, ఆదేశిక సూత్రాల్లో ఉన్నది. డెబ్భై ఐదు సంవత్సరాలు అయింది, ఇంతవరకు దాన్ని పూర్తిగా నిషేధిస్తూ చట్టం తీసుకురాలేకపోయాము. దానివల్ల ఏం జరుగుతుంది? ఈరోజు సమాజంలో సగభాగంగా ఉన్న మహిళల మీద అనేక అత్యాచారాలు, దాడులు, హింస జరుగుతుంది. మరి ఇది తీసుకొస్తే దాంట్లో ఈ జరుగుతున్న ఈ హింసలో మహిళలు, చిన్నపిల్లల మీద జరుగుతున్న హింసలు దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ నివారించగలుగుతాం. అది ఎంత పెద్ద రిలీఫ్. కాబట్టి ఆ చట్టం పెండింగ్లో ఉన్నది. అది కాక ఇప్పుడు andhrapradesh చూసుకుంటే కౌలు రైతులు ఉన్నారు. రోజు ఒక కౌలు రైతు చనిపోతున్నాడని వార్త, ఒకళ్ళో ఇద్దరు మనకు తెలియదు, రోజు వార్త ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటిలో చూస్తే వెయ్యి అరవై ఐదు మంది చనిపోయారంట. గత సంవత్సరం ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది. అంటే ఈ ఈ కౌలు రైతుల రక్షణకి చట్టం కావాలని చెప్పి కౌలు రైతులు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. దానికి అటువంటి చట్టం లేదు. మరి అదేవిధంగా రైతులకి కనీస మద్దతు ధర, రైతులు ఆత్మహత్యలు కరువు వల్ల, వర్షాభావం వల్ల జరుగుతున్నాయి. మినిమం సపోర్ట్ ప్రైస్ అదొక గైడ్ లైన్స్ రూపంలో రెండు వేరు వేరు యాక్ట్లో ఉన్నది తప్ప డైరెక్ట్గా మినిమం సపోర్ట్ ప్రైస్ యాక్ట్గా లేదు. సో ఇదో చట్టం ఎప్పటి నుంచో దీర్ఘకాలం పెండింగ్ ఉంది. అట్లాగే మన రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాల్లో ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో ఉన్నటువంటి ఆదేశిక సూత్రాలు ఇన్ఈక్వాలిటీస్ తగ్గించడం కానీ, రీసోర్సెస్ డిస్ట్రిబ్యూషన్ కానీ, లేకపోతే సంక్షేమం అనేది సోషల్ వెల్ఫేర్ అలాంటి చ అలాంటి సమాజాన్ని నిర్మించడానికి కానీ ఇలాంటివన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. అట్లాగే బెయిల్ యాక్ట్, ఈ మధ్య బెయిల్ గురించి యాక్ట్, ప్రత్యేకమైన యాక్ట్ చెప్పమని చెప్పి supreme court చెప్పింది, అది పెండింగ్లో ఉంది. అది ఒక ఆస్పెక్ట్. కానీ సమాజాన్ని ఎంతో ప్రభావితం చేసే అతి ముఖ్యమైన చట్టాలు పెండింగ్లో ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు మీరు ఉదాహరణకి అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ తీసుకోండి, దాంట్లో అనేక supreme court రికమెండేషన్స్ పెండింగ్లో ఉన్నాయి, చట్టాలుగా రాలేదు. అంటే పోలీస్ రిఫార్మ్స్ యాక్ట్ దాంట్లో కొన్ని వచ్చినాయి కానీ పూర్తి స్థాయిలో అవి రాలేదు. దానివల్ల ఏం జరుగుతోంది, సామాన్య ప్రజలు పోలీసుల మీద మాకు గ్రీవియన్స్ ఉందని చెప్తూ కోర్టులకి, కింద కోర్టులకి, హైకోర్టులకి రెగ్యులర్గా తిరుగు కొన్ని వేల కేసులు వీటిలో పడతా ఉన్నాయి. ఇకపోతే ఈ అడ్మినిస్ట్రేటివ్ ఎంఆర్ఓలు, రెవెన్యూ డిపార్ట్మెంట్ల మీద, అన్ని రకాల డిపార్ట్మెంట్ల మీద ఇప్పుడు గవర్నమెంటే పెద్ద లిటిగెంట్ supreme court, హైకోర్టులో. ఇది దేనికి ఉంటుంది? ఎక్కువగా చెప్పే కారణాలు ఏంటి? కోర్టులకు వచ్చేవాళ్ళు రాజకీయ నాయకుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల మా కేసులు మాకు అన్యాయం చేస్తున్నారు, పక్షపాతంగా వ్యవహరిస్తూ వాళ్ళకు అనుకూలంగా చేస్తున్నారు, లేదా మాకు చేయట్లేదు, ఇవన్నీ జరుగుతుంది. దీనివల్ల మనకు అర్థమవుతుంది ఏంటి, రూల్ ఆఫ్ లా అనేది జరగట్లేదు, రాజకీయ ప్రభావం ప్రభుత్వ ఉద్యోగుల మీద ఉంది, దాన్ని తీసేయాలి. ఇది ఒక పెద్ద రికమెండేషను. మరి దీని మీద చట్టం లేదు. సో ఆ విధంగా పరిపాలనని ప్రభావితం చేసే, కోటాను కోట్ల ప్రజలని ప్రభావితం చేసే అనేక చట్టాలు పెండింగ్లో ఉన్నాయి, అవి రావటం లేదు. కొన్ని వచ్చినా అవి అమలు కావటం లేదు. ఈ రోజుకి మానవ హక్కుల కమిషన్ అనేది చైర్మన్ లేకుండా ఉన్నది, అంతకుముందు చైర్మన్ ఉన్న సౌకర్యాలు లేకుండా ఉన్నది. కాబట్టి మానవ హక్కుల చట్టం అనేది అమలు లేదు. అట్లా అనేక ముఖ్యమైనటువంటి చట్టాలు పెండింగ్లో ఉన్నాయి. అట్లాగే న్యాయ వ్యవస్థ కోసం అని చెప్పి జ్యుడిషియల్ కమిషన్ యాక్ట్, అంటే న్యాయ వ్యవస్థ స్వతంత్రను కాపాడటం, ఇది కూడా రాజ్యాంగం యొక్క ఆదేశిక సూత్రాల్లో ఉన్నది, ఎగ్జిక్యూటివ్ని సపరేట్ చేయండి అని చెప్పి. సో అలా సపరేట్ చేయడానికి ఈ జ్యుడిషియల్ కమిషన్ ఇండిపెండెంట్గా పనిచేయడానికి వీలుగా ఒక యాక్ట్ అది ఒకటి చేస్తున్నారు, కొట్టేశారు, అదొకటి పెండింగ్లో ఉన్నది, రావాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లాగే ఇప్పుడు అనేక మంది అంటే కోటాను కోట్ల మంది బాధపడుతున్నటువంటి ఈ డయాబెటీస్ వ్యాధి ఏదైతే ఉందో ఆ వారికి సంబంధించినటువంటి డయాబెటిక్ ఫ్రెండ్లీ ఫుడ్ అవైలబిలిటీ లేదు. దాని మీద ఒక యాక్ట్ తీసుకురండి అని చెప్పి అనేక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. supreme court లో పిల్లు కూడా పట్టడం జరిగింది. మరి దాని మీద అంటే మనం చూస్తే కొన్ని కోట్ల మంది ఈరోజు మన ఇంట్లోనే మన అమ్మ, మన నాన్న, తాతలు అందరూ డయాబెటీస్తో సఫర్ అవుతూ ఆ ఫుడ్ బయటికి వెళ్ళినప్పుడు దొరక్క మామూలు ఫుడ్ తిని రోగాలు పెంచుకుని అవయవాలు పాడైపోయి బాధపడుతున్నారు. అలాంటి వాటిని నివారించడానికి ఒక చట్టం కావాలని చెప్పి ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్నది. ఇవన్నీ ఎక్కడా కూడా ఇలాంటి చట్టాలు ఇవి ఎప్పుడైనా కొత్త చట్టాలు ఎప్పుడు చేస్తారు? ప్రజలు అవసరాన్ని బట్టి, ప్రజల్లో అనుభవాల్లో నుంచి వచ్చినటువంటి డిమాండ్ని బట్టి, అవసరాన్ని బట్టి చట్టాలు చేస్తారు. కానీ ఇలాంటి చట్టాలు ఏమీ ఇప్పుడు అమలు చేయకుండా, ఇవి ఇప్పుడు కాదు, డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ప్రజల న్యూట్రిషనల్ హెల్త్ పెంచాలి అనేది రాజ్యాంగం direction. It is one of the directive principle. మరి దా దాన్ని నువ్వు ఎప్పటికప్పుడు F S A food safety and standards authority యాక్ట్లో కూడా ఏముంది, దాంట్లో కూడా అవైలబిలిటీ ఆఫ్ హెల్తీ ఫుడ్. ఇప్పుడు కల్తీ నిరోధక చట్టం ఉంది. కల్తీ నిరోధక చట్టం అమలు ఎట్లా ఉంది? ఈ దేశంలో ఇప్పటికీ ఇరవై ఐదు శాతం ఆహారం డెఫినెట్గా కల్తీ అవుతుంది కల్తీ అవుతుంది. మీరు ఏ ఏ సంవత్సరం రిపోర్ట్లు తీసుకున్నప్పటికీ కూడా ఇరవై ఐదు శాతం ఆహారం కల్తీ అవ్వడం అంటే చిన్న విషయం కాదు. ఒక కల్తీ విషయంలో తెలంగాణ కంబైన్డ్ హైకోర్టు ఏముందంటే ఈ కల్తీ అనేది టెర్రరిజం కంటే ప్రమాదం అని చెప్పింది. మరి ఈ విధంగా అంటే మరి ఎక్కువ మంది ప్రజల మీద ప్రభావం చూపుతుంది కదా ఒక ఆహారం కల్తీ అయితే. కాబట్టి ఇలాంటి విషయాలన్నింటినీ, నిరుద్యోగం పక్కకు పోయింది, ఆహార కల్తీ పక్కకు పోయింది, ఇవన్నీ పక్కకు పోయి ఇప్పుడు ఇవాళ పేపర్లో చూస్తే ఏదో ఒక చట్టాలు తీసుకురావాలని పాలకులు డిమాండ్ చేయటం చూడటం జరిగింది. అందుకని నేనేమంటున్నా అంటే ప్రజలు కోరుకుంటున్న, కోట్లాది మంది ప్రజలు కోరుకుంటున్న చట్టాలు, అట్లాగే మానవతా చట్టం. ఇప్పుడు మనం చూస్తుంటే నడి రోడ్డు మీద మర్డర్లు జరుగుతున్నాయి, పట్టపగలు కొబ్బరికాయ నరికినట్టు నరికేస్తే పరిస్థితులు నడి రోడ్ల మీద జరుగుతున్నాయి. ఇలాంటి వాటిని మనం నివారించడానికి ఎటువంటి ప్రయత్నం జరగట్లేదు. ఆడపిల్లల మీద అత్యాచారాలు చేయడానికి ప్రాథమిక విధులు ఉన్నాయి. supreme court లో కేసు మొన్నటిదాకా పెండింగ్ ఉంది. ప్రాథమిక విధుల్లో మనకి కొన్ని పక్కాగా చేయాల్సిన అవసరాలు ఉన్నాయి, రాజకీయ నాయకులు పాటించాల్సింది ఉంది, ప్రభుత్వోద్యోగులు పాటించాల్సినవి ఉన్నాయి. దాని మీద ఒక చట్టం చేయండి. ఒక రికమెండేషన్ జస్టిస్ ఎంఎన్ వెంకటాచలయ్య గారు లెటర్ రాశారు, రికమెండేషన్స్ ఉన్నాయి. అలాంటి చట్టం చేయమని మొన్నటిదాకా ఉంటే andhrapradesh గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు, ఏదో చెప్తారు మేము చేసామని. కాబట్టి ఇలాంటి చట్టాలకి ఏమీ అమలు కావటం లేదు. కానీ ప్రజలు కోరుకున్నటువంటి ఏవో విషయాల మీద ఇప్పుడు మనం ఉన్న చట్టాల అమలు కూడా చూడండి. ఇప్పుడు ఉదాహరణకి వరకట్న నిషేధ చట్టం ఉంది, అమలు జరుగుతుందా? అట్లాగే అవినీతి చట్టం ఉంది, నిరోధక చట్టం. అవినీతికి లంచాలు లేకుండా పని జరుగుతోందా? అది అమలు జరుగుతోందా? అయితే రాజకీయాల్లో కులాల్ని మతాల్ని వాడకూడదు అనేది అది అమలు జరుగుతోందా? మరి ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో జస్టిస్ లిబర్హాన్ కమిషన్ గారు ఇచ్చినటువంటి రాజకీయాల్లో నుంచి మతాన్ని తీసేయండి అనే చట్టం తీసుకురావాలి అనే ఒక ప్రత్యేకమైన చట్టం ఉన్నది, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉందా? ఇలాంటివి ఎన్నో మరి ప్రజల అవసరాలు, కోటాను కోట్ల ప్రజల అవసరాలకి కావాల్సిన చట్టాలు తేకుండా రాజకీయ నాయకుల అవసరాలకు అయ్యే చట్టాలు తేవాలని చెప్పి ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు డిమాండ్ చేయటం ఉన్న ఈ సందర్భంగా ప్రజల అవసరం ఉన్నటువంటి చట్టాలను గుర్తు చేయటం కోసం ఈ వీడియో చేయటం జరిగింది.